చుట్టూ ఎత్తైన గుట్టలు, రాతి శిలల నుంచి జాలువారే సెలయేటి సవాళ్లు, అల్లంత దూరం నుంచి గలగల అంటూ పారే నీటిదారుల చప్పుళ్ళు మనసును పులకరింపచేస్తాయి. ప్రకృతి ఒడిలో దాగిన అందమైన జలపాతం కుంటాల. తెలంగాణలోని అత్యంత పేరుగాంచిన జలపాతానికి రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి పర్యాటకులు వచ్చి ప్రకృతి అందాలను వీక్షిస్తారు. కానీ పర్యాటక శాఖ మాత్రం ఏర్పాట్ల కల్పనలో కించిత్తు దృష్టి సారించకపోవడం, దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఇబ్బందులు తప్పడం లేదు. ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండ మండల కేంద్రం నుంచి 12 కిలోమీటర్ల దూరంలో కుంటాల జలపాతం ఉంటుంది. కనీస వసతులు లేక ఇక్కడికి వచ్చే పర్యాటకులు ఇబ్బందులు పడుతున్నారు. జలపాతం దగ్గరగా చూడాలంటే తప్పనిసరిగా 404 మెట్లు దిగి ఎక్కాల్సి ఉంటుంది. ఈ క్రమంలో చాలా చోట్ల మెట్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఏ కొంచెం ఆదమర్చినా పడిపోయే ప్రమాదం ఉంది. జలపాతం కింది భాగంలో మూత్రశాలలు, మరుగుదొడ్లు లేక ఇబ్బందిగా మారింది. ఏర్పాటు చేసిన సిమెంటు బల్లలు సైతం కూర్చునేందుకు వీలుగా లేవు. ఇక వర్షం కురిస్తే తల దాచుకునేందుకు షెడ్లు, దుస్తులు మార్చుకునేందుకు రక్షణ లేదు. పైన ఏర్పాటు చేసిన మూత్రశాలలో మరుగుదొడ్లకు తలుపులు పాడయ్యాయి. రెండేళ్ల కిందట లక్షలు ఖర్చు చేసి ఏర్పాటు చేసిన గుడారాలు వినియోగంలోకి రావడం లేదు. దూర ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులు ఇక్కడ విశ్రాంతి తీసుకునేందుకు అన్ని రకాల సదుపాయాలతో ఏర్పాటు చేశారు. పర్యాటకులకు వీలుగా లోపల కుర్చీలు, పడకతో పాటు మూత్రశాలలు సైతం ఉంటాయి. దాదాపుగా 6 గుడారాలు ఉన్నా వాటిని వినియోగంలోకి తీసుకురావడం లేదు. పర్యాటకుల సౌకర్యార్థం జలపాతానికి సమీపంలో ఎకో టూరిజం ఆధ్వర్యంలో రిసార్ట్ నిర్మాణం కోసం 3,81,00,000 మంజూరయ్యాయి. పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. జలపాతాన్ని దగ్గరగా చూసేందుకు రోప్వేతో పాటు జలపాతం కింది భాగంలో ఆనకట్ట కట్టి పడవల ఏర్పాటు చేసేలా కొన్నేళ్ల క్రితం ప్రతిపాదనలు పంపారు. నేటికి అతి గతి లేదు. వీటిని ఏర్పాటు చేస్తే పర్యాటకుల తాకిడి మరింత పెరగడంతో పాటు వీక్షించేందుకు ఇబ్బందులు తీరే అవకాశం ఉంది.